మేము పది లక్షం ప్లాన్ చేస్తాం అక్కడికక్కడే ఒక మూడు లక్ష మంది జాయిన్ అయినారు ఒక్క సంవత్సరం లోపల దాని రిజల్ట్ అద్భుతం ఇన్సూరెన్స్ కవరేజ్ పోతుంది ఆ మహిళలకి వాళ్ళ ఒక సాలరీ అంటే ముందు కమిషన్ గా తీసుకున్నా కూడా ఎల్ఐసిలో మూడు సంవత్సరం వాళ్ళ పర్ఫార్మెన్స్ ని వాళ్ళని పర్మనెంట్గా గా ఏజెంట్ రికగ్నిషన్ ఇస్తున్నారు మహిళలు సో ఎన్నో ఇట్ల నుంచి ఇట్లా బ్యాంక్ అండ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇక్కడ రావడం వల్ల ఎన్నో ఇమ్మీడియట్ బెనిఫిట్స్ మనకు ఉన్నాయి దాన్ని పూర్తిగా మన ఈ రాష్ట్రానికి అమరావతికి అర్పించి ఈ స్టేట్ని బాగు చేయడానికి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం ముఖ్యం దాంట్లో నేను ప్రధానమంత్రి గారికి నేను మాట మాటికి థ్యాంక్ యూ చెప్పడానికి ఐమ్ డ్యూటీ బౌండ్ ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయం గురించి నేను వారి దగ్గర మాట్లాడటానికి వెళ్తే వెంటనే రెస్పాండ్ చేస్తారు ఏ ఒక్క ప్రాంతం కూడా మనం వెనక పడడానికి వదలకూడదు నువ్వు క్లియర్గా ప్లాన్ చేయి మళ్ళీ ఆంధ్ర విభాజనం తర్వాత ముందుకు ఫాస్ట్గా వెళ్ళవలసిన స్టేట్ దానికి ఎంత సపోర్ట్ చేయాలో చెయ్యాలి చెయ్యండి అని నాకు క్లియర్గా గైడెన్స్ ఇస్తారు కాబట్టి నేను బడ్జెట్లో ఏదో చేయ ప్రయత్నం చేస్తున్నాను అందువల్ల చాలా ముఖ్యమైన డెవలప్మెంట్స్ చాలా జరుగుతుంది కానీ నేను ముఖ్యంగా ఒక విషయం చే చెప్ప తలుచుకున్నాను సీఎం గారు క్వాంటమ్ హబ్ అలాగే ఏఐ కోసం చాలా ఇక్కడ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ ఐటీఐస్కి కి బడ్జెట్ కేంద్ర బడ్జెట్ ద్వారా డబ్బు వస్తుంది అక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న ఐఐ ఐటీఐస్ని ని ఏఐ ట్రైనింగ్ సెంటర్గా మార్చడానికి బడ్జెట్లో అనౌన్స్ చేసాం అది కూడా సీఎం గారు ఒక టూ డిస్ట్రిక్ట్స్ లో పైలట్ టెస్ట్ చేయ చేయవచ్చు అక్కడ మన యువకులు వచ్చి ఏఐ ట్రైనింగ్ పొందుకుంటే వాళ్ళకి వెంటనే ఇండస్ట్రీలో ఇవాళ ఉద్యోగం రావడానికి ఆస్కారం ఉంది అని ఆ స్కీమ్ ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు నిన్న మాట సందర్భంగా మాట్లాడుతున్నప్పుడు టెక్నాలజీ ఐటీ ఇవన్నిటికి మనం సైన్స్ ఇది క్వాంటమ్ ఏఐ ఇవన్నిటిలో చాలా ముందుకు వెళ్తున్నాం కానీ కోర్ సైన్సెస్ లో కాన్సన్ట్రేషన్ ఉందా అని లోకేష్ గారు అడిగారు ఆ దానికి కూడా ఇక్కడ జవాబు ఉంది అని చెప్పడానికి వస్తున్నా సీఎం గారి దగ్గర ఆ మాట ఒక రెఫరెన్స్ చెప్పాను పిల్లలు స్కూల్ పిల్లల టైం నుంచి ఆస్ట్రోఫిజిక్స్ మనం స్టార్స్ ప్లానెట్స్ గురించి ఆకాశం గురించి మాట్లాడతాం నాకు బాగా గుర్తు మా ఫ్యామిలీలో త్రీ ఫోర్ జనరేషన్స్ మెమరీలో చెప్పేది ఒకప్పుడు బెనారస్కి వెళ్ళి సైన్స్ చదవాలని ఉండేది మా గ్రాండ్ ఫాదర్ టైంలో నాకు చాలామంది ఆ జనరేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు చెప్పేవారు ఆంధ్రా నుంచి ప్రెసెంట్స్ వై బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఎప్పుడు డామినెంట్గా ఉంటుంది అప్పుడు ఎక్కువ యూనివర్సిటీస్ లేనప్పుడు ఏ సబ్జెక్ట్స్లో ఉంటాయి సైన్సెస్లో ఉంటాయి సైన్సెస్కి పేరెత్తిన ఒక ప్రాంతం ఇప్పుడు ఐటీలో చాలా కాన్సన్ట్రేషన్ పోతుంది బట్ ప్యూర్ సైన్సెస్లో కెమిస్ట్రీ ఫిజిక్స్లో ఎంతమంది ఇక్కడి నుంచి పేరు పొందిన వాళ్ళు లేరు గ్రేట్ కాంట్రిబ్యూషన్స్ చేశారు అందువల్ల క్వాంటమ్ ఏఐ వై ఇవన్నీ కూడా పెరగడం ఒక ఎత్తు ప్యూర్ సైన్సెస్కు కూడా మనం కాన్సన్ట్రేషన్ ఇవ్వాలి దాంట్లో ముందు వచ్చి సీఎం గారు ఆస్ట్రోఫిజిక్స్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ తోటి ఒక ఎంఓయూ సైన్ చేశారంటే ఐఎమ్ వెరీ ఇంప్రెస్డ్ అండ్ దానికి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లో సింప్లీ సూపర్ పని చేసే డాక్టర్ అన్నపూర్ణి గారే వచ్చి ఎంఓయూ ఇక్కడ ఎక్స్చేంజ్ చేశారంటే దానికంటే హయ్యెస్ట్ ఎక్స్పెక్టేషన్ మనం చెప్ చేయలేము ఆమె నేను ఒక జస్ట్ ఉదాహరణ చెప్తా లదాఖ్లో నార్మల్గానే వెళ్తే అక్లమైటైజ్ చేయడానికి టూ డేస్ పడుతుంది వెళ్ళే వాళ్ళందరికీ చెప్తారు స్పీడ్గా నడవద్దు మెల్లగా నడవండి మెట్లు ఎక్కుతున్నప్పుడు జాగ్రత్త ఊపిరి దిద్దు కష్టపడుతుంది అంటే ఆక్సిజన్ లెవెల్ తక్కువ ఉన్న ప్రాంతం అది అక్కడ ఇంకా దూరం డీప్ ఇంటూ లదాఖ్లో హ్యాండ్లే అని ఒక ఏరియా ఉంది அக்கடக்கு டாக்கு ஸ்கை அனை கான்சே மனக்கு அர்தது லிட்ரலி மனோ ஆகாசி நக்சாண்டி மன சூடாக்கு அந்த சீக்கட்ட ஊருக்கே பைனோக்கல ரிலபடி ராத்திரி கனப்படுத்துது நீங்கள் எண்டயர் மிளீ வே அக்கொக்கூட் பெட்டி ஆப்சர்வேட்டரீ பெட்டி தான் நடுப்பு இண்டன் இன்ஸ்டிட் ஆஃப் ஆஸ்ட்ரோஃபிசிக்ஸ் అక్కడ వెళ్ళి నిలబడితే ఊపిరి ఆడదు మనకి ఆక్సిజన్ తక్కువ వల్ల మనకు చాలా కష్టం అక్కడ ఆక్సిజన్ సిలిండర్ పెట్టి ఉంచుతారు ఎవరైనా ఏదైనా అసంభావితముగా జరిగితే ఎలాగా అని అక్కడ ఈవిడ వెళ్తే వెళ్ళి అక్కడ నడప యూ కెన్ సీ ది స్కై నేను వెళ్ళి చూశాను అమేజింగ్ ఎక్స్పీరియన్స్ సో దాన్ని మన రియల్ టైం చూడటానికి అబ్జర్వేటరీలో ఈ ప్లానెటోరియంలో లేటెస్ట్ సైన్స్ తీసుకొచ్చి చేస్తున్నారు మైసూర్లో నా ఎంపీ ల్యాడ్స్ ఫండ్ని పెట్టి ఒక ఎక్స్పెరిమెంట్గా మొదలుపెట్టిన పని జనవరి ఫిబ్రవరిలో కంప్లీట్ అవుతుంది కానీ దానికి ముందు నుంచే రెండు సంవత్సరం నుంచి ఆ ప్రాంతంలో ఉన్న ప్రైమరీ స్కూల్ పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి అక్కడ కన్నడలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇది ఏంటి విషయం అని ఒక లాగా నడిపితే పిల్లలు చూడాలి వాళ్ళ సైన్స్లో ఎంత ముందుకు వెళ్తున్నారని అక్కడ అట్లాంటి ఇంట్రెస్ట్ తయారు చేసిన వాళ్ళు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ నేను సీఎం గారికి రిక్వెస్ట్ చేశాను ఎంత ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్ ఈ టెక్నాలజీ మన దగ్గర లేదు భారతదేశంలో చాలా ప్లాంటేరియం ఉన్నాయి వాళ్ళు ఏం చేస్తారంటే ఆకాశాన్ని ఒక రికార్డ్ చేసి పెట్టుకుంటారు అది ఎప్పుడైనా ఒకసారి ఒక షోలో రాత్రి మనం బిర్లా ప్యాలెటోరియం కూడా ఉంది హైదరాబాద్ చూసే మనం అందరం కూడా వెళ్ళాం ఆ రికార్డెడ్ షోని చూపిస్తారు కానీ ఈ టెక్నాలజీ ద్వారా మనకు దొరికేది ఏంటంటే రియల్ టైం హ్యాండ్లీలో లేకపోతే కొడకానల్లో ఉన్న ఆబ్జర్వేటరీ ద్వారా డార్క్ స్కైలో కనపడే ప్రతి ఒక్క నక్షత్రం ప్రతి ఒక్క ప్లానెట్ ఎంటైర్ వే మనం కూర్చొని చూడవచ్చు జస్ట్ ఇమాజిన్ అండి మన పిల్లలకి ఇట్లాంటి సైన్స్ని నేర్పించి చూపించి వాళ్ళకి ఒక ఆస్పిరేషన్ని బిల్డప్ చేస్తే భారతదేశంలో ఇన్ ఇప్పుడు ఉన్నటువంటి స్కిల్స్ కంటే ఇంకా ఎంత రెట్లు మనం పెరగవచ్చు మన సైన్స్ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి ఒక సెంటర్ పెట్టడం అంటే నాకు ఇంప్రెసివ్ ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ దట్ సీఎం దీని ఇంపార్టెన్స్ని అర్థం చేసుకొని వెంటనే వాళ్ళకి ల్యాండ్ ఇచ్చి ఆమె కూడా దాన్ని వెంటనే సీరియస్గా తీసుకొచ్చి ఇన్ అనదర్ హోప్ఫుల్లీ నాకు మధ్యలో కోవిడ్ వచ్చేసింది కాబట్టి అక్కడ కర్ణాటకలో జనవరిలో ఫిల్ కంప్లీట్ అవుతుంది ఆ ప్రాజెక్ట్ ఇక్కడ విదిన్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ డాక్టర్ అన్నపూర్ణి యూ షుడ్ కంప్లీట్ ఇట్ బై ద టైమ్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ లుక్స్ అట్ కంప్లీటింగ్ సమ్ ఆఫ్ దీ మేజర్ ప్రాజెక్ట్స్ యో ప్లానిటేరియం షుడ్ బి అప్ అండ్ రన్నింగ్ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి పిల్ల కూడా అక్కడ వెళ్ళి కొన్ని చూసు చూసి మన ఫిజిక్స్ అండ్ ఆస్ట్రోఫిజిక్స్ అంటే ఏంటి అనేది ఒక ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్లో మీరు చూపించాలి ఐ రిక్వెస్ట్ యూ టు టేక్ ఇట్ అప్ ఇన్ ఫుల్ స్పీడ్ అండ్ కంప్లీటెడ్ ఫర్ అస్ ఇది మోర్ దెన్ మై బ్యాంక్స్ ఐ ఫీల్ పర్సనలీ వెరీ టచ్డ్ అట్ ద చీఫ్ మినిస్టర్ అండర్స్టూడ్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ సైన్స్ ఒక లైన్ చెప్పేస్తాను ఐ గెట్ వెరీ టచ్ అబౌట్ దీస్ ఆఫ్ థింగ్స్ నేను ఆథెంటికేట్ చేయడానికి రికార్డ్స్ లేవు నా దగ్గర బట్ గెట్ ఇట్ సైన్స్ ఆంధ్రాలో ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పడానికి నేను ఉదాహరణ చెప్తాను ఒకప్పుడు నేను స్కూల్ టిబెట్ వెళ్ళాను అక్కడ ఉన్న బుద్ధ సైట్స్ అన్నిటిని పిల్లలకు చూపించాం ఇట్ సో ఈజీ బట్ వి టుక్ పర్మిషన్ అక్కడ ఉన్న బుద్ధిస్ట్ కూడా ద కెమిస్ట్రీ కేపబిలిటీ ఆఫ్ నాగార్జున గురించి మాట్లాడతారు నమ్ముతారండి దే విల్ స్టిల్ టాక్ అబౌట్ ద కెమిస్ట్రీ దాట్ నాగార్జున హూ కేమ్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ టు టిబేట్ టు స్ప్రెడ్ బుద్ధిజం కెమిస్ట్రీ గురించి వారికి ఉన్న మాస్టరీ గురించి టిబెట్లో మాట్లాడతారు దాట్ వాస్ ఆంధ్రప్రదేశ్ That's the kind of Andhra Pradesh we should build futuristically materials in no last cabinet law I'm sure Pemasani Runaru are that Rare earths government has given permission. Magnets like materials are coming from China or not coming from China.